Audio Jungle. Audio Jungle.
శ్రీ ఆంజనేయ స్వామి భజన పాటలు. భలే దేవుడమ్మ హనుమంతుడు చక్కని పాట. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావవే కుప్పిగంతుల హనుమంతుడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకు రక్షకుడతడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకి రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. ఒక్క గెంతులో రవిని ఫలమని మింగబోయెను, వెలుగులో వెలుగు కలిసి చీకటయ్యను. ఒక్క గెంతులో రవిని ఫలము అని మింగబోయెను, వెలుగులో వెలుగు కలిసి చీకటాయెను. విడ్డూరం చూచి సురులాచరు పట్టిరి, యుక్తితో హనుమంతుని వేడుకొంటిరి. సురులాచరు పట్టిరి, యుక్తితో హనుమంతుని వేడుకొంటిరి. భలే దేవుడమ్మ హనుమంతుడు, కావు కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు, రామయన్న భక్తులకు రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, భలే దేవుడమ్మ హనుమంతుడు. భలే దేవుడమ్మ హనుమంతుడు.
ఒక్క గెంతులో ఎగిరి సింధును దాటేను. సీతమ్మ జాడను తెలుసుకొని రామయ్యను తృప్తిపరిచెను. ఒకే గెంతులో ఎగిరి సింధును దాటేను. సీతమ్మ జాడ తెలుసుకొని లంకను కాల్చి వచ్చి రామయ్యను తృప్తిపరచేను. శక్తియుక్తిగాంచి సురులు పొగడసాగిరి హనుమయ్యకు. సురులు పొగడసాగిరి హనుమయ్యకు. చేతులెత్తి జై కొట్టిరి. చేతులెత్తి జై కొట్టిరి. కుసుమ వృష్టిని కురిపించిరి. భలే దేవుడమ్మ హనుమంతుడు. కావు కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు, రక్షకుడతడు. ఒక్క గంతులో గిర్రుని ఎత్తుకొచ్చెను. ఒక్క గంతులో అరకొండగిరిని ఎత్తుకొచ్చెను. విగతుడైన లక్ష్మణుడా ప్రాణాలను కాపాడేను. లేచి వచ్చెను లక్ష్మణుడు. ఒక్క గంతులో గిరిని ఎత్తుకొచ్చెను. విగతుడైన లక్ష్మణుడు ప్రాణాలను కాపాడేను. శ్రీరాముడు దాసి అయ్యను కౌగులించుకొనేను. హనుమంతుని యొక్క భక్తిని చూసి వెలుగు వెలుగు కలసి సచిదానందమాయను. వెలుగు వెలుగు కలిసి సచిదానందమాయను. భలే దేవుడమ్మా హనుమంతుడు. కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. కావు కావువే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు, రక్షకుడతడు. ఎన్ని ఎన్నియో గొప్ప కార్యములను చేసి చూపించినాడు వీర హనుమంతుడు. ఎన్ని ఎన్నియో గొప్ప కార్యములను చేసి చూపించినాడు వీర హనుమంతుడు. శక్తియుక్తిని గాంచి సురులు పొగడసాగిరి హనుమయ్యను చూచి చేతులెత్తి జే కొట్టిరి కుసుమ వృష్టిని కురిపించిరి. భలే భలే దేవుడమ్మా హనుమంతుడు, కావు కావు కావవే కుప్పిగంతుల హనుమంతుడు. నవ విధముల భక్తికి రూపమతడు రామయన్న భక్తులకు రక్షకుడతడు. రామయన్న భక్తులకు రక్షకుడతడు. భలే దేవుడమ్మ హనుమంతుడు, భలే దేవుడమ్మ హనుమంతుడు.
శ్రీ ఆంజనేయ స్వామి భజన పాటలు. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ చక్కని పాట.
శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత వీర హనుమంత, శ్రీరామదూత వీర హనుమంత, శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత కేసరి నందన, అంజనాసుతుడా శరణాలు హనుమా, కేసరి నందన శరణాలు హనుమా, శరణాలు హనుమా అంజనీ సుతుడా కేసరి నందన శరణాలు హనుమా.
శతకోటి శరణాలు శ్రీ ఆంజనేయ, కేసరి నందన శరణాలు హనుమా. వీరాది వీరుడా శరణాలు హనుమా, వీరాంజనేయ శరణాలు హనుమా. వీరాంజనేయ శరణాలు హనుమా, వీరాది వీరుడా శరణాలు హనుమా. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ, కోటి కోటి శరణాలు హనుమా. కోదండరాముడౌ భక్తుడవయ్యా, మంగళ మారుతి మారుతి శరణాలు. వాయుపుత్ర వానరా వీరుడా, వాయుపుత్ర వానరా వీరుడా, కోటి కోటి శరణాలు హనుమా. కోదండరాముడు భక్తుడావయ్యా, మంగళ మారుతి మారుతి శరణాలు. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత శరణాలు హనుమా, సింధూర ప్రియుడా శరణాలు హనుమా. నిష్టతో నిన్ను వేడిన వారికి కష్టాలను కడతేర్చువయ్యా, కష్టాలను కడతేర్చవయ్యా. శ్రీరామదూత శరణాలు హనుమా. సింధూర ప్రియుడా శరణాలు హనుమా, నిష్టతో నిన్ను వేడిన వారికి కష్టాలను కడతేర్చవయ్యా. శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ. శ్రీరామదూత కేసరి నందన అంజనీ పుత్ర శరణాలు శరణాలు శ్రీ ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ, శతకోటి శరణాలు మా ఆంజనేయ.
శ్రీ ఆంజనేయ స్వామి మంగళ హారతి పాటలు. అఖండ దివ్య తేజమూర్తివే చక్కని పాట.
అఖండ దివ్య తేజమూర్తివే మారుతి వీరశూరగై కొనుమా, మాది హారతి కర్పూర హారతి.
అఖండ దివ్య తేజమూర్తివే మారుతి వీరశూరగై కొనుమా మాది కర్పూర హారతి. అనన్య భక్త రామదూత మా మారుతి శౌర్య రూపనీకిదే కర్పూర హారతి. అనన్య భక్త రామదూత మా మారుతి శౌర్య రూపనీకిదే కర్పూర హారతి. వజ్రదేహ మంగళాంగ మా మారుతి పరాక్రమాది విక్రమానీకు హారతి. పరాక్రమాది విక్రమా వజ్రదేహ మంగళాంగ మా మారుతి అఖండ దివ్య తేజమూర్తివే మారుతి వీరశూరగై కొనుమా మాది కర్పూర హారతి. తప్త కాంచనాది వర్ణదేహ మారుతి మంగళంబు మహిత రూప నీకు హారతి. మంగళంబు మహిత రూప తప్త కాంచనాది వర్ణదేహ మారుతి అఖండ దివ్య తేజ మారుతి వీరశూరగై కొనుమా మాధుహారతి కర్పూరహారతి. వానరాయ కేసరి స్తుతాయ మారుతి రామభక్త కపివరేణ్యానీకు హారతి. రామభక్త కపివరేణ్య వానరాయ కేసరి సుతాయ మారుతి అంజనీ పుత్ర అఖండ దివ్య తేజ మారుతీవే మారుతి వీరశూరగై కొనుమా మాది హారతి. ప్రళయకాల ప్రజ్వల ప్రతాప మారుతి బ్రహ్మగ్రహ బంధనాయ నీకు హారతి. బ్రహ్మగ్రహాయ బంధనాయ ప్రళయకాల ప్రజ్వలాయ ప్రతాప మారుతి అఖండ దివ్య తేజమూర్తివే మారుతి వీరశూరగై కొనుమా మాది కర్పూరహారతి.
వాయుపుత్ర రుద్రరూపమా మారుతి, సౌభాగ్యములను నొసగవయ్యా నీకు హారతి, సౌభాగ్యములను లొసగవయ్యా, సౌభాగ్యములను లొసుగుమయ్యా వాయుపుత్ర రుద్రరూప మారుతి. అఖండ దివ్య తేజమూర్తివే మారుతి, వీరశూరగై కొను మా కర్పూరహారతి, కర్పూరహారతి. గంధమాదనాద్రివాస మా మారుతి, పంచనానాయ భీమాయ నీకు హారతి, పంచనాయాయ భీమాయ నీకు హారతి. గంధమాదనాద్రివాస మా మారుతి, అఖండ దివ్య తేజామూర్తివే మారుతి, వీరశూరాగై కొనుమా కర్పూరహారతి, కర్పూరహారతి. సుప్రభాత సేవలోన నీకు మారుతి, ప్రభాత పూజ సేతుమయ్య నీకు మారుతి. సుప్రభాత సేవలోన నీకు మారుతి, ప్రభాత పూజ సేతుమయ్య నీకు మారుతి. అఖండ దివ్య తేజమూర్తివే మారుతి, వీరశూరగై కొను మా మాధుహారతి, వీరశూరగై కొనుమా మాది కర్పూరహారతి, వీరశూరగై కొనుమా మాది కర్పూరహారతి, కర్పూరహారతి. వీరశూరగై కొనుమా మాది కర్పూర హారతి, కర్పూరహారతి. ఆంజనేయ వరములీయ వేగరావయ్య, ఆంజనేయ వరములీయ వేగరావయ్య. నీవే దేవా మమ్మో బ్రోచే భక్త మందార, ఆంజనేయ వరములీయ వేగరావయ్యా. నీవే దేవా మమ్మో బ్రోచే భక్త మందారా. నీది మధుర నామమే ప్రేమతో భజింతుము, నీది మధుర నామమే ప్రేమతో భజింతుము. నిన్ను కొలిచే భక్త కోటి మొరలు వినవయ్యా, నిన్ను కొలిచే భక్త కోటి మొరలు వినవయ్యా, మమ్ము కావగరావయ్యా ఆంజనేయ వరములీయ వేగరావయ్యా. నీవే దేవా మము బ్రోచే భక్త మందారా. నిన్ను తలచిన చాలును మా చెంత ఉండిపోదువు, నీ నీడ ఉండగా తోడు ఉండగా భయము లేదయ్యా. నిన్ను తలచిన చాలును మా చెంత ఉండిపోవుదవు, నీ నీడ ఉండగా తోడు ఉండగా భయము లేదయ్యా. కావగరావయ్యా ఆంజనేయ వరములియ్యా వేగరావయ్యా. నీవే సదా దేవా మమ్ము బ్రోచే భక్త మందారా. నిధి చల్లని నీడలోనా నిండు స్వర్గము ఉన్నదయ్యా, నిధి చల్లని నీడలోనా నిండు స్వర్గము ఉన్నదయ్యా. రామదూత నీవే మాకు దిక్కురావయ్యా, రామదూత నీవే మాకు దిక్కురావయ్యా, మము కావగరావయ్యా ఆంజనేయ. వరములీయగ వేగరావయ్యా నీవే దేవా, మమ్ము బ్రోచే భక్త మందారా ఆంజనేయ. వరములీయగ వేగరావయ్యా నీవే దేవా, మము బ్రోచే భక్త మందారా.
మము కావగరావయ్యా ఆంజనేయ వరములియ వేగరావయ్యా నీవే దేవా మము బ్రోచే భక్త మందార రావయ్యా ఆంజనేయ రావయ్యా.
ఆంజనేయ స్వామి భజన పాట వాయునందన రారా చక్కని పాట. వాయునందన రారా అంజనీ సుతరారా లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా వాయునందన రారా అంజనీ సుతరారా లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా నింగిలోని ఆ సూర్యుని చూసి ఫలమని భ్రమసి పై పైకెగసే నింగిలోని ఆ సూర్యుని చూసి ఫలమని భ్రమసి పై పైకెగసి సకల శాస్త్రములు చక్కగా నేర్చిన ఆంజనేయుడరారా. వాయునందనరారా అంజనీ సుతరారా లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా సీత జాడను తెలియక తిరిగేడి అడవిలోన శ్రీరాముని గాంచి సీత జాడను తెలియక తిరిగేడి అడవిలోన శ్రీరాముని గాంచి వడలు మరచి ఆ పాదమును పట్టిన చిరంజీవి ఇటురారా వాయునందనరారా అంజనీ సుతరారా లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా.
అశోకవనమున జానకి మాతకు అంగుళీయకము గురుతుగా చూపి, అశోకవనమున జానకి మాతకు అంగుళీయకము గురుతుగా చూపి, ఎదురుగా రక్కసిలందరినీ చంపిన శ్రీ హనుమంత రారా. వాలముతో ఆవనమును గాల్చి రావణుకెదురుగా సభనే తీర్చి, వాలముతో ఆవనమును గాల్చి రావణునికి ఎదురుగా సభనే తీర్చి, శరణు వేడమని హితవు నేర్పిన పావన హనుమారారా, పావన హనుమారారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా. రామ రామాయని నిరతము తలచూచు గుండెలో నా శ్రీరాముని నిలిపి, రామ రామాయని నిరతము తలచూచు గుండెలో నా శ్రీరాముని నిలిపి, రామనామము బదులు మరిచేడి భక్త శిఖామణి రారా, వాయునందనరారా అంజనీ సుతరారా. లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా. త్రేతాయుగమున రాముని కొలచి కలియుగమైన ఇలనే వదలక, త్రేతాయుగమున రాముని కొలచి కలియుగమైన ఇలనే వదలక, రామ భక్తులకు చెంతగా నిలచి బావి బ్రహ్మ ఇటురా, రామ భక్తులకు చెంతగా నిలచిన బావి బ్రహ్మ ఇటురారా. వాయునందనరారా అంజనీ సుతరారా, లంకను చేరగ వారధి కట్టిన వజ్రకాయుడరారా.